ప్రతి ఒక్క విశ్వాసి ప్రసవ వేదన పడాలంట. ప్రసవ వేదన పడనటువంటి సంఘము విశ్వాసులు గొడ్రాలు సంఘం, గొడ్డుపోతు సంఘం. నేను యెహోవా దయ వలన ఒక మనుష్యుని సంపాదించుకొంటిని అని అవ్వమ్మ అంటుంది కదా. ప్రభు సన్నిధిలో మనం చెప్పగలి, ప్రభువా నీ కృపను బట్టి ఒకటిని సంపాదించాను, ఆయన నాలుగు దెబ్బలు తింటే తిన్నా కానీ, నాలుగు మాటలు అనిపించుకుంటే అనిపించుకున్నా, నీకు ఒక నిరీక్షణ ఉండాలి ప్రియులారా, నీకు ఒక లక్ష్యం ఉండాలి. నువ్వు పడుతున్న బాధకైనా, వేదనకైనా, నీ అవమానాలకైనా ఒక నిరీక్షణ, ఒక లక్ష్యం ఉండాలి. అది నువ్వు మర్చిపోబాక. ఆ నిరీక్షణ బట్టి నువ్వు ఏమవుతావు? రిఫైన్ చేయబడతా ఉంటా. నువ్వు మరలా మరలా నూతన పరచబడతా ఉంటావు, నూతన పరచబడతా ఉంటావు. ప్రభు తన బిడ్డలు ఏం చేస్తున్నాడు తెలిసిన? ఆదరిస్తూ ఉన్నాడు. ఆయన ఆదరిస్తూ ఉన్నాడు. ఏమయ్యా సంవత్సరాల కొద్దీ నన్ను ఆదరిస్తూనే ఉంటావా? ఏమి కష్టాల నుంచి బయటికి తీసుకురావా? ఎప్పుడైనా కానీ నేను నీకు ఆదరణ కలిగజేస్తా, ఆదరణ కలిగజేస్తా, కష్టాల నుంచి బయటికి తీసుకురానైనా ఎంతకాలం ఆదరణ, నాకు సంతోషాన్ని ఇవ్వని బహుశా మనలాంటి వాళ్ళు అడగొచ్చు. నాకు ఆదరణ కాదు ప్రభా, నాకు సంతోషం కావాలి. I need happiness, I need joy. ప్రభు ఏమంటాడు? ఇంకొంచెము ఓర్చుకో తల్లి, ఇంకొంచెం నాన్న, నిన్ను బట్టి ఇంకొద్ది మందికి నా ప్రేమను కనపరచాలి. ఇంకొంచెం ఓర్చుకోగలవా ప్రభు నిమిత్తం? ఇంకొంచెం, ఇంకొంతకాలం, ఇంకొంతకాలం ప్రభు నిమిత్తము నీ ద్వారా. ఆయన ఏం కోరుతున్నాడు? నిన్ను ఎందుకు ఆదరిస్తున్నాడు తెలిసిన? నానా ఇంకొంచెం పని ఉంది, ఇంకొంచెం పని ఉంది. మన పిల్లలకి చెప్తా అంట, ఏం లేదమ్మా అయిపోయింది, ఇంకొంచెం, ఇంకొంచెం. సూది పొడిచేటప్పుడు డాక్టర్ దగ్గర తీసుకు ఇంకొంచెం, ఏం లేదు అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. సూది పొడిచినప్పుడు బాగా కేకలేస్తారా? సెలైన్ పెడితే మనం కేకలేస్తాం. చిన్న పిల్ల అంటే మనకంత బాధ వేసింది. It is too long pain కదా, చాలా టైం పెయిన్ అది. రెండు మూడు గంటలు ఉంచుకోవాలి. చిన్న పిల్లల పసిదేహాలు మనం విలవిల్లాడుతాం. మన తండ్రి కూడా మనం చూసి విలవిల్లాడుతున్నాడు. కానీ అది నీ నిమిత్తము, నీ చుట్టూ వారి ఉన్న వారి నిమిత్తము అది చాలా ముఖ్యమైంది. ఇది చాలా ముఖ్యమైన పెయిన్, ఇది చాలా ముఖ్యమైనటువంటి శ్రమ. అందుకనే ప్రభు అంటున్నాడు, తన ఆత్మ ద్వారా ఆదరణకర్తను పంపించాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎక్కువగా మనతో ఏ మాట మాట్లాడతాడండి?
చెప్పండి. అని ఎక్కువగా నేను నిన్ను విడువను. ఈ సంవత్సరం ఎవరికి వచ్చింది ఈ వాగ్దానం? హల్లెలూయా. ఒకరికే వచ్చిందా? నేను నిన్ను విడువను, ఎడబాయను. ఏమి తెలిసినా దానా నేను నీతోనే ఉన్నానులే, భయపడబాక, ఏం పర్లా, దిగులు పడబాక. I will restore you, I can make you feel better. కానీ first some time, first some time I want to show my love to others. నీ ద్వారా నీ ద్వారా నా ప్రేమని, నా వెలుగుని కనపరచాలి నాయనా. ఎందుకు కదా మనం రక్షణ పొందింది, ఎందుకు కదా మనం మారు మనసు పొందింది, ఎందుకు కదా ప్రభు యొక్క ఆత్మ ఎవరిలో నివసిస్తున్నాడని ఎలా తెలిసిద్ది ఈ జనులకి? సంసోను ఆ సంకెళ్ళు తెంపేశాడంట. అప్పుడు ఫిలిష్తీయులు గుర్తించారు, సంసోన్లో దేవుని ఆత్మ ఉన్నది. సంసోను ఆ గాడిద ఎముక పెట్టుకొని వెయ్యి మందిని చంపేశాడంట. సంసోన్ చేస్తున్న శూరకార్యాలు చూసినప్పుడు అబ్బో వీడు మామూలోడు కాదు, దేవుని యొక్క ఆత్మ వీని మీదకి వస్తుంది. అందుకనే డెలీలా ఏమని అడిగింది? సంసోను నీ శక్తి నీ బలము ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది మాకు తెలుసు. This is not from human. ఇది మనిషి దగ్గర నుంచి వచ్చేది కాదు, ఇది మనుషుడి ద్వారా పుట్టేది. ఎంత డేక్షాలు డేక్షాలు తిన్నా అంత బలం రాదు, అంత శక్తి రాదు. This is not from human. We know we know ఇది ఎక్కడి నుంచో వస్తుంది, అది ఎట్లా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది డెలీలా అడుగుతుంది. ఎలాగరా వీడిలో ఉన్నటువంటి ఈ శక్తికి, సహనానికి, ప్రేమకి ఏమిటి కారణమని చుట్టూ ఉన్నవాళ్ళు నివ్వెరబోవాలి. స్పిరిచువల్ సంసోన్స్ లాగా తయారవ్వాలి, ఆత్మీయ సంసోనులాగా తయారవ్వాలి. Yes, this is not my strength. ఇది నా బలము కాదు, నా శక్తి కాదు, నన్ను బలపరిచే దేవుని ద్వారా ఇది సమస్తము సాధ్యమే నాకనే. లోకము ఎవరిని చూసి మారిద్ది? క్రీస్తు యొక్క బిడ్డల్ని తప్పనిచ్చి.